సర్జరీ అయ్యాక మాత్రం ఆర్యన్కి గురక తగ్గిందా, స్నోరింగ్ తగ్గిందా అంటే నేను నిజంగా చాలా భయపడ్డాను. సర్జరీ అయ్యాక తనకి గురకేం తగ్గలేదు, ఏంటి తీరా ఇంత చేయించుకున్నాక ఎలా ఉంది అని నాకు భయం వేసిందండి. But day by day improvement ఉందన్నమాట. దేనికి మనం కంగారు పడకూడదు కదా, అంటే ఆల్రెడీ మనం ఫేస్ చేసి ఉన్నాం కాబట్టి ఇంకా తగ్గకపోవటం ఏంటి అని క్వశ్చన్ రావటం కామనే. బట్ టైం పడుతుందండి, డే బై డే బాగుంటారు. సర్జరీ అయ్యాక మాత్రం ఆర్యన్లో నేను ఇంప్రూవ్మెంట్ చూశాను. నేను ఆ క్లిప్పింగ్ లాస్ట్లో చూపిస్తాను, బిఫోర్ అండ్ ఆఫ్టర్ అని. చాలా బాగున్నాడు అనమాట. అంటే కొన్ని మంత్స్గా నాకు పక్కన అదే సౌండ్తో స్లీపింగ్ అన్నది ఉండేది. ఒక పెద్ద ఎవరు పెద్దవాళ్ళు గురక పెడుతూ ఉంటారు చూడండి, అలా గురక పెడుతూ పడుకునేవాడు. ఇప్పుడైతే అది చాలా తగ్గిపోయింది. నిజంగా నేను ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నాను ఆ విషయంలో. కాకపోతే ముందుగా చూసుకోలేదని ఒక రిగ్రెట్ అయితే ఉండిపోయింది. వేరే ఇంకా అంతకంటే ఏం లేదండి. చాలా ఉంటాయంటే గార్గిల్ చేయటం, 5 టైమ్స్ గార్గిల్ చేయమన్నారు. 2 ముక్కులోకి స్ప్రేస్ ఇచ్చారనమాట, అవి 3 టైమ్స్ ఎ డే అనమాట. అలాంటివి 2 అంటే 6 టైమ్స్ వాళ్ళు డ్రాప్స్ అన్నవి వేసుకోవాలి. అలాగే యాంటీబయాటిక్స్ 2 పూటలు, పెయిన్ కిల్లర్స్ 3 పూటలు. అలాగే ఈ మెడికేషన్స్ అంతా చిరాకు లేకుండా పొద్దున్న మనకి గ్యాస్ట్రిక్ అది లేకుండా, వామిటింగ్ అది రాకుండా ఒక ట్యాబ్లెట్ ఉంటుంది, ఆ వాటర్లో డిజాల్వ్ చేసేసి ఇచ్చేయాలి, అదొకటి. బట్ tonsils కి అయితే మాత్రం కంపల్సరీ 2 వీక్స్ అయితే పడుతుందండి. వాళ్ళు అంటే కొంచెం నార్మల్ అవడానికి అయితే కంపల్సరీ 2 వీక్స్ పడుతుంది. 1 వీక్ లోపు పెయిన్ అన్నది కొంచెం ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటుందన్నమాట. ఆపరేషన్ ఆఫ్టర్ సర్జరీ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పాలంటే వాళ్ళకి కారం అలాంటివి ఏమీ పెట్టకూడదు, స్పైసీ ఫుడ్ లాంటివి ఏమీ పెట్టకూడదు. సాఫ్ట్ ఫుడ్స్ పెట్టాలి. ఎనీ కైండ్ ఆఫ్ ఫ్రూట్స్ పెట్టచ్చు. ఫ్రూట్స్ అంటే ఫ్రూట్ జ్యూసెస్ లాంటివి. నెక్స్ట్ ఏదన్నా అంటే పుల్లటివి కొంచెం పెట్టద్దని చెప్పారంటే వాళ్ళకి కాస్త ఇరిటేషన్ లాంటివి రావచ్చు. అండ్ కిడ్స్లో మెయిన్ tonsillectomy జరిగినప్పుడు, tonsils కి సర్జరీ జరిగినప్పుడు వాళ్ళు విపరీతంగా ఆడకుండా చూసుకోవాలి 1 వీక్. కొంచెం కామ్గా రిలాక్స్డ్గా వాళ్ళు కూర్చుని ఆడించే ఆటలు, లేదంటే వాళ్ళకి టీవీ ఇచ్చో ఫోన్ ఇచ్చో తప్పదండి ఇలాంటి టైంలో.
అలాంటివి చేయటం. వాళ్ళు మెయిన్ రెస్ట్ తీసుకోవాలన్నమాట. ఆ కాన్సన్ట్రేషన్తోనే మనం ఎక్కువ ఉండాలి. ఆర్యన్కి అయితే మాత్రం మేము అదే చేసాము. ఎక్కువ వాడిని ఎంగేజ్ చేయడానికి ఆర్యన్కి రకరకాల క్రాఫ్ట్స్ తయారు చేయించాను ఆ టైంలో. హ్యాండ్ పెయింటింగ్స్ అవి చేసాము. సో ఆ టైంలో మాత్రం చాలా రిలాక్స్డ్గా ఉండాలన్నమాట. బయట అంటే ఓ గంతులేసి ఆడేసేవి అవి చేయకూడదు, ఎందుకంటే ఒక్కొక్కసారి బ్లీడింగ్ అన్నది ఇక్కడ స్టార్ట్ అయిందంటే కొంచెం ప్రాబ్లం అవుతుందన్నారు. సో నేను జాగ్రత్త తీసేసుకున్నానండి ఆ టైంలో. ఇంకా ఆర్యన్ని బయటకు వెళ్ళనివ్వలేదన్నమాట. 7 డేస్ కూడా జస్ట్ కిందకి వెళ్ళామా పైకి వచ్చామా ఇంకెంతనే, ఇంట్లోనే ఆడించాను మ్యాక్సిమం అంతా. ఇంతేనండి, కేర్ అయితే ఏం లేదు. 2 వీక్స్లో సెట్ అయిపోయాడు. అంటే ఇంకా 2 వీక్స్ కాలేదు, సెకండ్ వీక్లో ఉన్నాను నేను. ఆపరేషన్ అయింది ఆర్యన్కి, సెకండ్ వీక్లో ఉన్నాను. ఫైనల్గా మాత్రం ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఒక అమ్మాయి నాకు కమెంట్ పెట్టారు, ఇలాంటి వీడియోస్ పెట్టి భయపెట్టకండి జనాల్ని అని. భయం కాదండి, నేను ఇక్కడ వాస్తవం మాట్లాడుతున్నాను. మాకు నిజంగా అవగాహన లేదు, అవేర్నెస్ లేదు, ఎవ్వరు చెప్పలేదు. సీరియస్లీ చెప్పుండుంటే పిల్లల్ని ఇంతటి వరకు తీసుకొచ్చి ఏ పేరెంట్ కూడా బాధపడరు. ఒక్కొక్కలా ఉంటారు కదా. నేనైతే చాలా ఫీల్ అవుతున్నాను. ఆర్యన్ని నేను ఆ పొజిషన్లో చూడకూడదు అనుకున్నాను, బట్ చూశానండి. ఇది కంపల్సరీ ఇంకొకరికి ఉపయోగపడాలనే నేను ఈ వీడియో అయితే తీశాను. భయపెట్టాలనో లేదంటే మరి ఏ ఉద్దేశంతోనే నేనైతే ఈ వీడియో తీయలేదు. జస్ట్ ఒక మదర్ పెయిన్, అది కూడా ఒక చిన్నపాటి నెగ్లిజెన్స్ వల్ల ఇంత ప్రొలాంగ్ అవుతూ వస్తున్న ఒక కోల్డ్ని మేము ఏముందిలే అని కొద్ది రోజులు వదిలేస్తే ఏదో ఉంది అనుకుని వేరే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా వాళ్ళు కూడా చెప్పకపోవటంతో ఈరోజు ఇక్కడ దాకా వచ్చామండి. అవేర్నెస్ లేక, సీరియస్లీ అవేర్నెస్ లేక. నేను ఆర్యన్కి ఆఫ్టర్ 1 వీక్ నేను డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను నిన్న. వెళ్తే ఆయన ఆర్యన్కి సర్జరీ అయ్యాక ఒక 3 మీటింగ్స్ అన్న పెట్టుకున్నారంట. ఆ 3 మీటింగ్స్లో కూడా వాళ్ళు పెడియాట్రిక్స్కి ఒకటే చెప్పారంటండి, ఈ కేసెస్ ఎక్కువ వస్తున్నాయి కదా, అలాంటప్పుడు cold ఉంది అని parents మీ దగ్గరికి వచ్చినప్పుడు ఒక్కసారి ఈఎన్టీ దగ్గరికి పంపించండి, పంపిస్తే ఇఫ్ 1-2 గ్రేడ్స్లో ఉంటే they can be cured కదా, మీరు ఎందుకు మా దగ్గరికి పంపించట్లేదు అని. అంటే సో ఇప్పుడు ఈ మాటలోనే మీరు అర్థం చేసుకోవచ్చు, మనకి తెలీదు, మనం మెడికల్ చదువుకోలేదు, మనకి అట్లీస్ట్ ఇలాంటి కేసెస్ చూడలేదు. చూడనప్పుడు తెలియనట్టే ఉంటాం కదా. ఒకసారి ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళాక అన్నీ తెలిసిపోయినట్టు కాదండి. నేను ఈ వీడియో కూడా నాకు తెలిసింది మాత్రమే నేను చెప్తున్నాను. ఒకరు ఇద్దరు నాకు తెలియని అడిగారు, ఇందులో పాలిప్స్ గురించి అడిగారు, ఇంకొకరు ఏదో అడిగారు. నిజంగా నాకు తెలియదండి. ఈ adenoids ప్రాబ్లం కూడా ఆర్యన్కి ఇలా వచ్చాక నేను పూర్తిగా కనుక్కుని నేను ఈ వీడియో అన్నది తీస్తున్నాను. సార్ ఇవి ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయి అంటే రీజన్ కూడా తెలీదు అన్నారు. ఎంత హెల్తీ ఫుడ్ తిన్నా ఏం చేసినా అలాంటి కొందరికి ఇప్పుడు ఎలర్జీస్ ఎందుకు వస్తాయంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా. ఎలర్జీ అన్నది ఎందుకు వస్తుంది అంటే నిజమే కదండి. ఇప్పుడు నాకు డస్ట్ ఎలర్జీ ఉంది, ఇంకొకరికి ఉండాలని లేదు. ఎందుకు వస్తుంది అంటే అది బాడీ తత్వం అంతే. అలానే ఇది మనం తీసుకున్న ఫుడ్ పట్టో లేదంటే మనం ఉంటున్న ఏరియా పట్టో కాదు, వస్తూ ఉంటాయి. బట్ ఇవి అలా ప్రొలాంగ్ చేయకుండా ముందుగానే ట్రీట్ చేసుకుంటే మనకి దీని మెడికేషన్స్ అన్నవి అందుబాటులోనే ఉన్నాయి. సీరియస్గా చెప్పాలంటే హోమియోపతిలో నాకు తెలిసి క్యూర్ అవుతుందండి. బట్ పేషెన్స్ ఉండాలి, టైం తీసుకుంటే ఒక 4-5 మంత్స్ 1-2 గ్రేడ్స్లో ఉన్న వాళ్ళకి చెప్తున్నాను నేను, 3-4 గురించి చెప్పట్లేదు. 1-2 గ్రేడ్స్ అని తెలిసినప్పుడు మాత్రం మనం లాంగ్ టర్మ్ లాంగ్ రన్ మనం అవి వాడుకుంటే పిల్లలకి తగ్గుతుందని నేను భావిస్తున్నాను. అందుకనే ప్రతి ఒక్క కమెంట్లో కూడా ఒక్కసారి మీరు హోమియో కూడా ట్రై చేయండి అని చెప్తున్నాను. అందుకే ఆ రీజన్ అండి, వేరే ఏం కాదు. దయచేసి ఈ వీడియోని మాత్రం భయపెడుతున్నాను అని మాత్రం అనుకోవద్దు. I'm happy if ఈ వీడియో చూసి కొందరైనా మదర్స్ are fathers, parents మొత్తానికి పిల్లల గురించి నెగ్లెక్ట్ చేయకుండా కొంచెం ముందుకు వెళ్తారు, ఈఎన్టీ దగ్గర మనకి సొల్యూషన్ దొరుకుతుంది అని అంతే. జస్ట్ ఆ రీజన్తోనే నేను ఈ 3-4 వీడియోస్ ఆర్యన్కి సంబంధించినవి తీసానండి. ఏమీ ఆలోచించద్దు, శుభ్రంగా మీకు ఏమన్నా డిఫరెన్స్ కనిపిస్తుంది నేను చెప్పిన పాయింట్స్లో అనుకుంటే ఈఎన్టీని కన్సల్ట్ చేసేయండి, వెళ్ళిపోండి, ఎక్కువ ఆలోచించద్దు. తర్వాత అంత హ్యాపీనే, ఏం కాదు. ఆర్యన్ అయితే పోస్ట్ సర్జరీ ప్రజెంట్ అయితే చాలా బాగున్నాడు. ఎప్పుడైనా సరే సర్జరీ అయిన వెంటనే బాగున్నారు అని అనేసుకోకూడదు కదా. సో మనం ఒక 1-2 మంత్స్ చూసి బాగుంది అనుకుంటే బాగుంది, బాగున్నట్టే, ఇంక చూసుకోక్కర్లేదు. ప్రజెంట్ అయితే మాత్రం చాలా బాగున్నాడండి. నాకు వచ్చిన కమెంట్స్లో కూడా చాలామందికి ఈ సర్జరీ అయ్యిందంట, అయ్యాక పిల్లలు చాలా బాగున్నారు, వెయిట్ కూడా గెయిన్ అయ్యారు అని చెప్తున్నారు. Thank you, thank you, thank you so much అండి. మీ ప్రేయర్స్ అండ్ మీ వాళ్ళందరి బ్లెస్సింగ్స్ మా బాబు మీద ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. ఎవరికైనా పిల్లల తర్వాతనే కదా. నేనైతే మాత్రం చాలా చాలా ఇబ్బంది పడ్డాను. ఆర్యన్ సఫరింగ్ చూడలేకపోయాను సీరియస్గా. ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉందండి. ఒక ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికింది నాకు. యాక్చువల్గా నాకు అసలు 2 మంత్స్ నుంచి ఇంట్లో ఏదో ఒక ప్రాబ్లం, ఆర్యన్కి ఇలా, మా హస్బెండ్కి ఇక లిగమెంట్ ఒకటి ఏదో ప్రాబ్లం వచ్చింది షోల్డర్ దగ్గర. అలాగే మాకున్న ఒక పప్పి, దానికి కళ్ళు ప్రాబ్లం వచ్చింది, దానికి సర్జరీ చేయాలన్నారు. ఇంట్లో అందరికీనండి, ఈయనకి కూడా పడితే సర్జరీ పడుతుంది అన్నారు. బట్ ఆయనకి ట్యాబ్లెట్స్తో ఫిజియోథెరపీతో సెట్ అయ్యారు. ఇటు చూస్తే ఆర్యన్కి సర్జరీ పడిపోయింది, అటు ఇంకా మా చింటూ ఉన్నాడు. అసలు అంతేనండి, ఒక్కొక్క టైం ఎంత వరస్ట్ టైం అన్నది నడుస్తూ ఉంటుంది. తప్పదు కదా, ఫేస్ చేయాలి, కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి. ఎస్, సర్జరీ అయ్యాక ఆర్యన్ వాయిస్ చాలా చేంజ్ అయిపోయింది. మీరు మీ పిల్లలకి ఎవరికైనా ఇలా చేంజ్ అయిందా? అయితే మళ్ళీ నార్మల్ వాయిస్ వస్తుందా? కొంచెం నాకు ఇదైతే డౌట్గా ఉంది. కొంచెం మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పరా ప్లీజ్. అండ్ ఐస్ క్రీమ్స్ ఇవ్వచ్చు అని అనుకున్నాను, బట్ డాక్టర్ గారు చెప్పింది ఏంటంటే సర్జరీ అయ్యాక ఒక 2 to 3 weeks ice creams అలాంటివి ఏమీ ఇవ్వద్దు, జస్ట్ వామ్ ఫుడ్స్ అంతే, చల్లటివి ఏమీ ఇవ్వద్దు, వామ్గా ఉన్నవే ఇవ్వండి, చల్లటివి మాత్రం అస్సలు ఇవ్వద్దు అని చెప్పారు. అండ్ హెడ్ బాత్ చేయొచ్చా అని అడిగాను. హెడ్ బాత్ కూడా వద్దన్నారండి, ఎందుకంటే ఇక్కడ ఆపరేషన్ అయింది కదా, తల షేక్ అయింది అనుకోండి మళ్ళీ ఇది కదులుతుంది. సో హెడ్ బాత్ అది కూడా ఒక 2 వీక్స్ చేయించొద్దు అన్నారు. సార్ చెప్పిన కేర్ అయితే ఇదండి, డాక్టర్ గారు చెప్పిన పూర్తి కేర్ అయితే ఇదే, ఇంకా వేరే ఏం లేదు. హోప్ మీ అందరికీ వీడియో హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఏమన్నా డౌట్స్ ఉంటే మాత్రం అడగండి, నేను ఎనీ టైం ఆన్సర్ చేస్తాను. నాకు అసలు అలాంటి ఇబ్బంది ఏం లేదు. ఒకరికి హెల్ప్ అవుతుందంటే అంతకంటే హ్యాపీనెస్ ఇంకొకటి లేదు. Thank you for watching అండి. See you all in the next video. Until then, take care.